మీరు ఒక లీడ్ యాక్ట్రెస్ అంటే చాలా యాక్టర్‌గా చాలా మూవీస్ చేశారు. మా అందరికీ చాలా దగ్గరగా కూడా అయిపోయారు. మీరు ఏం చూసి దీన్ని అలా క్విక్‌గా సపోర్టింగ్ రోల్‌కి ఓకే చెప్పేసారు? And what is that one thing అంటే ఏం చెప్తారు?
సో, నేను ఇప్పుడు, like you said, I did a lot of films కదా! Commercial films and maybe like పెద్ద పెద్ద హీరోస్‌తో అండ్ ఎవ్రీథింగ్. కానీ నాకు ఆ సాటిస్ఫాక్షన్ రాలేదు. లైక్ సెట్‌కెళ్ళినప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది గదా! అది ఎప్పుడు రాలేదు. So, when I heard the story, నేను నా క్యారెక్టర్ అంత గొప్పగా ఏం నేను అలా చూడలేదు. నేరేషన్ విన్నప్పుడు. నేను ఈ స్టోరీలో ఒక పార్ట్‌గా ఉండాలి నేను is what I thought. And the second reason is that రాహుల్‌ని కలిసిన తర్వాత నేను రాహుల్‌తో పని చేయాలి. Like, I need to do something. ఒక వన్ సీన్ అయినా, whatever it is, I want act with his direction is what I thought. అందులో I might pick up something that I can use for my future films. So నేను and if you see in Hollywood, అందరూ ఒక క్యారెక్టర్, ఒక హీరో, హీరోయిన్, విలన్ అలాంటి టెంప్లెట్ ఏం లేదు కదా!
అవును.
It's just that you have to, yeah!
Performances and characters.
ఆ క్యారెక్టర్‌గా మారిపోవాలి. అండ్ జనాలు ఆ క్యారెక్టర్ పేరు పిలవాలి. Right? I think that's the biggest thing that an actor should do. Like, I'm not, నాకు చాలా సినిమాలో నేను సినిమా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఉంది. కానీ ఎందుకు తెలియదు. సో, ఈ క్యారెక్టర్ అంటే she comes and goes, but she creates a strong impact.
Yes.
So, I don't have to think, అంతగానం థింక్ చేయడానికి I didn't think much.
Okay.
And of course it's Geetha Arts.
Yes.
వాళ్ళు చాలా జాగ్రత్త, చాలా సెన్సిబుల్‌గా they'll bring a film. So, I didn't have to think much.
Yeah!
Yeah!
So మీరు చాలా ఇమ్మెన్స్ రెస్పాన్స్ గెట్ ఇన్ అయిపోయి ఉంటారు కదా! మీకు దుర్గాగా ఎవరి నుంచి ఫస్ట్ రెస్పాన్స్ వచ్చింది? అండ్ ఎలాంటి రెస్పాన్సెస్ ఇప్పుడు వస్తున్నాయి?
I went to watch this movie with a very close person to me. So, వాళ్ళకి చాలా like every moment while I was on screen, they were like pinching me.
<laughs>
So, and I think non stop ఇన్‌స్టాగ్రామ్‌లో, ట్విట్టర్‌లో non stop comments, non stop like Durga లాంటి ఫ్రెండ్ కావాలి. నాకు దుర్గా లాంటి ఒక పర్సన్ నా లైఫ్‌లో ఉంటే ఎంత మంచిగా ఉంటుంది. Like it's just overwhelming. నేను ఎన్ని సినిమాలో చేసినా ఇది like whatever I've done in the past, I never got that much of appreciation. So, and I'm happy to be a girl's girl.